మన మాజీ ఎమ్మెల్యే గారు బిక్షమయ్య గౌడ్ గారు మన మహిళా గ్రామానికి చేరుకొని hanuman ర్యాలీకి జెండా ఊపుతూ మాకు ఎంతో ఉత్సాహం కల్పిండు కల్పి.
ఒక్కటే, ఈరోజు హనుమంతుని జన్మదినం సందర్భంగా హనుమంతుడు అంటే అన్నిటికీ ప్రతీక. హనుమంతుడు చేసినటువంటి భక్తి, ఆయన చూపెట్టినటువంటి గురుభక్తి, ఆయన చూపెట్టినటువంటి దార్శనికతను నిజంగా కూడా ఎవరు కూడా ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఇప్పటికి కూడా చిరంజీవునిగా ఉన్నాడు హనుమంతుడు. ఇప్పుడు కూడా సజీవంగా మన మధ్యలో మనందరి ఆశీస్సులు ఇస్తూ, మనందరికీ బలాన్ని ఇస్తూ, మనందరికీ ఒక శక్తిని ఇచ్చేటువంటి హనుమంతుని పండుగ మనందరం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఊరవతల దాకా వద్దామనుకున్నా, కానీ చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా చాలా సార్లు మీ గ్రామం వస్తా. మైలారం గ్రామం అంటే నా సొంత ప్రేమ గలటువంటి గ్రామం. మీ గ్రామానికి ఖచ్చితంగా వస్తా. మీ అందరికీ మరి మరొక్కసారి ఈ రోజు జరుగుతున్నటువంటి పండుగను ఉత్సాహంగా అందరికీ శాంతి సహకారంతో ఎటువంటి గొడవ లేకుండా మంచి ఉత్సాహంతో యువకులందరూ చాలా మంచి వీరుల్లాగా ఉన్నారు. యువకులను చూస్తే కత్తులాగా అద్భుతంగా ఉన్నారు. మీరు ఇదే విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.